ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రివి చేతలు, ఏ ముఖ్యమంత్రివి కోతలు అనే దాంట్లోకి మనం వెళ్తే, చంద్రబాబు నాయుడు గారు పదే పదే పిట్టల దొర మాదిరిగా కొన్ని ఊత పదాలు మాట్లాడుతూ ఉంటాడు. పిట్టల దొర కూడా అలాంటి మాటలే మాట్లాడతాడు. మామూలుగా అయితే సంపద సృష్టించేస్తా. ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో సంపద సృష్టించిన దాఖలాలు ఉన్నాయా? ఆయన అంతకుముందు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇప్పుడు దాదాపు 9 నెలలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. రెవెన్యూ డెఫిసిట్ తప్ప ఎప్పుడైనా సంపద సృష్టించింది ఉందా? ఆయన సంపదను పంచుతా అంటాడు. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి బినామీలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంపద దోచిపెట్టిన కార్యక్రమాలు తప్ప ఏ రోజన్నా ప్రజలకి సంపదని పంచినటువంటి దాఖలాలు ఉన్నాయా? కానీ రోజు సంపద సృష్టించేస్తా, సంపద పంచేస్తా అంటాడు. పూర్ టు రిచ్ చేస్తానంటాడు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో పేదవాడు ఇంకా పేదరికంలోకి వెళ్ళాడు, ధనికులు ఇంకా ధనికులుగా మారారు తప్ప ఏ పేదవాడు ఇప్పటి వరకు ధనికులుగా మారినటువంటి దాఖలాలు లేవు. చంద్రబాబు నాయుడు గారు వస్తే జాబ్ వస్తుందని చెప్పి అనేక అబద్ధాలు మాట్లాడాడు. ఎప్పుడన్నా ఈయన జాబ్ ఇచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయా? చంద్రబాబు నాయుడు గారు వస్తే ఉన్న జాబులు ఊడిని, అంతకుముందు అంతే, ఇప్పుడు కూడా 2,50,000 వాలంటీర్ల దగ్గర నుంచి అనేక మందిని ఇప్పటికే ఉద్యోగాల్లోంచి ఏదైతే వాళ్ళ విధుల నుంచి వాళ్ళని తీసేసినటువంటి పరిస్థితి. మాట్లాడితే సోమవారం పోలవరం, అంతకుముందు 5 ఏళ్ళు అదే చెప్పాడు, ఇప్పుడు కూడా అదే. పోలవరం ఎత్తు 41.15 మీటర్లకు పరిమితం చేస్తూ పోలవరాన్ని ఏదైతే ఎత్తు తగ్గించేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. జగన్ కన్నా ఎక్కువ ఇస్తా అంటాడు. జగన్ గారు ఇచ్చిందంటూ 10% ఎప్పుడన్నా ఇచ్చిన దాఖలాలు ఉన్నాయా? ఏ రోజు లేవు. అమరావతి సెల్ఫ్ ఫైనాన్స్ సిటీ అంటాడు. 31,000 కోట్ల రూపాయలు ఆల్రెడీ ఇప్పుడు అప్పులు తెచ్చున్నాం అమరావతి పేరుతో, ప్రపంచ బ్యాంక్ నుంచి కానీ, లేదంటే హడ్కో నుంచి కానీ, అదేవిధంగా మీకు బ్యాంకుల కన్సార్టియం నుంచి కానీ, వీటన్నింటినీ ఇప్పుడు అప్పులు తెచ్చున్నాము. సో 31,000 కోట్ల రూపాయలు అప్పులు తెచ్చాం, అంతకుముందు అప్పులు తెచ్చున్నాం. ఇప్పుడు మళ్ళీ బడ్జెట్లో ఒక 6,000 కోట్లు పెట్టారు. మరి సెల్ఫ్ ఫైనాన్స్ సిటీ అని చెప్పి మళ్ళీ అబద్ధాలు ఆడతాడు. మూలనున్న ముసలమ్మ కూడా బటన్ నొక్కిద్ది, మీరేందు నొక్కేది అన్నారు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు మీరు కూడా 75 సంవత్సరాలు ముసలాయనే కదా, మూలనున్న ముసలమ్మ దాకెందుకు, మీరు ఒక బటన్ నొక్కచ్చు కదా. బటన్ నొక్కి ఈరోజు మరి పేదలందరికీ సంక్షేమ పథకాలు ఇవ్వచ్చు కదా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేతల్లో చేసి చూపించాడు. ఒక్క రూపాయి కూడా అవినీతి లేకుండా 2,70,000 కోట్ల రూపాయలు నేరుగా సంపదని ప్రజలకి పంచాడు. జిఎస్డిపి వృద్ధి రేటు పెంచి ఏదైతే సంపదను అనేది సృష్టించాడు, పేదవాడిని పేదరికం నుంచి బయటేశాడు. అదేవిధంగా మీరు చూస్తే అమరావతి అనే దానికంటే మూడు ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చెందాలనేటటువంటి ఒక మంచి ఆలోచన చేశాడు. జాబు బాబు వస్తే జాబు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే ఎక్కువ జాబులు ఇచ్చాడు. ఏదైతే మీకు తెలుసు, 1,30,000 సచివాలయ ఉద్యోగుల నుంచి ఏదైతే దాదాపుగా 6 లక్షల జాబులు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగాల కల్పన జరిగింది. సో మాటల నాయుడు వర్సెస్ చేతల ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు. సో కోతలు మాటలే చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడంటే చేస్తాడంటే అదే ఆయన ట్యాగ్ లైన్. సో ఈ రాష్ట్రంలో మంచి జరిగిందంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అని మాత్రం స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.